నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. కూటమి ప్రభుత్వం యువత నిరుద్యోగులను మోసం చేస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి బందే నవాజ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల కేంద్రంలోని బందే నవాజ్ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి బందే నవాజ్ యువత పోరు పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో యువత, నిరుద్యోగులు, విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఎన్నికల ముందు 20 లక్షల ఉద్యోగాల హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులను మోసం చేస్తోంది. ఇప్పటి వరకు నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా ప్రకటన చేయలేదు. ఉద్యోగాల కల్పన పూర్తిగా నిలిచిపోయింది. అంతేగాక మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వం ప్రయత్నించడం ఖండించదగిన విషయం. పేద విద్యార్థులకు విద్యా హక్కు దూరం చేసేందుకు చేస్తున్న ఈ కుట్రలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ సహించదని బందే నవాజ్ స్పష్టం చేశారు. తల్లికి వందనం పథకం అమలు విషయంలో ఇప్పటికీ స్పష్టత లేకపోవడం, వికలాంగుల పింఛన్ల కోత పెడుతూ పాత సర్టిఫికెట్లు తిరస్కరించి వికలాంగులను ఇబ్బంది పెడుతున్న తీరు ఆపేక్షణీయమని అన్నారు. ఇటీవల అసెంబ్లీలో ప్రజా సమస్యలను ప్రశ్నించే నాడు ఎమ్మెల్యేలు లేని పరిస్థితి ఏర్పడిందని, కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలపై అసలు స్పందించడం లేదని బందే నవాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి తమ స్వప్రయోజనాలను నెరవేర్చుకోవడమే కూటమి ప్రభుత్వ లక్ష్యంగా మారిందని విమర్శించారు. ఈ నేపథ్యంలో ఈ నెల 12న యువత పోరు కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తోంది. ఈ పోరాటంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని బందే నవాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ నాయకులు, మాజీ మండల కన్వీనర్ గోవిందు, కె మబ్బువలి, అచ్చుకట్ల షరీఫ్, యువ నాయకులు ఇమ్రాన్ ముల్లా, హుసేన్ వలీ, బడేసావలి, రంగన్న నాయుడు, మాజీ ఉప సర్పంచ్ నద్దిముల్లా, బగిలి ఉస్మాన్ సాహెబ్, ఎంపీటీసీ పద్మనాభం, బగిలి రఫీ, ఎస్కే బాబులాల్, కడపల ఉరుకుందు, కడపల వెంకటేష్, నాగేష్ పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ జై.
రియంబర్స్మెంట్ పోరుకు అందరూ సిద్ధంగా రావాలని, వాళ్ళ తల్లిదండ్రులతో కలెక్టరేట్ను ముట్టడించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మన ఫీజు రియంబర్స్మెంట్ 4,600 కోట్ల రూపాయలు వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు అన్నారు, తమ్ముడు బటన్ నొక్కడం పెద్ద పనే, 85 ఏళ్ళ ముసలావిడ కూడా బటన్ ఇస్తే నొక్కుతుంది అన్నారు. మరి ఈరోజు సంవత్సరం అవుతుంది, ఏ ఒక్కరికి బటన్ నొక్కడం లేదు. ఈరోజు విద్యార్థులు చాలా అవస్థ పడుతున్నారు. వాళ్ళ అవస్థను చూసైనా మన ఫీజు వెంటనే రిలీజ్ చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కదలి మనకి మార్చి 12న కర్నూలు కలెక్టరేట్కు ముట్టడించాలని కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.